Hi friends, welcome back to my channel BVK Bikes. Friends, మీరు చూస్తున్నది Yamaha Fascino 2023 మోడల్ vehicle. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకు సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది మీరు వీడియోలో గమనించండి. అండ్ పూర్తిగా చూసిన తర్వాత డిస్క్రిప్షన్లో అలాగే టైటిల్లో నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. తర్వాత ఫోన్ చేసి ఈ వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. నా లొకేషన్ తిరుపతి. ఇక వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ vehicle Yamaha Fascino 125cc scooter, silver colour, drum variant. ఈ వెహికల్ 2023లో డిసెంబర్లో అయితే తీసుకున్నారు, ఇయర్ ఎండ్లో అయితే తీసుకున్నారు. 8500 కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. కేవలం 8500 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీ, 100కి 100% మీకు కండిషన్ అండ్ క్వాలిటీ ఉంది. టైర్స్ కూడా మీకు 95% టైర్ కండిషన్ ఉంది. అలాగే వెహికల్ మీద ఎక్కడ కూడా స్క్రాచెస్, వెహికల్లో ప్యానల్స్ డ్యామేజ్ ఇటువంటివంతా ఏం లేదు. 100% excellent showroom condition and showroom క్వాలిటీలో ఈ వెహికల్ అనేది ఉంది. మీరు డైరెక్ట్గా వచ్చి వెహికల్ని ఫిజికల్గా చెక్ చేసుకుని టెస్ట్ డ్రైవ్ చేసుకుని కూడా వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర యమహా ఫ్యాసినోలో 4 మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇప్పుడు మీరు చూస్తున్నది silver colour drum variant. So vehicle cost వచ్చి నేను 69,000 చెప్తున్నాను, 69,000 చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ ఉంటుంది, అలాగే డిస్కౌంట్ కూడా ఉంటుంది. మీరు లొకేషన్ కండి, వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేయండి, క్వాలిటీ చూడండి, ప్రైస్ గురించి నేనైతే తగ్గిస్తాను. ఇక వెహికల్కి సంబంధించి డాక్యుమెంటేషన్ గురించి మాట్లాడుకుంటే ఈ వెహికల్ పైన ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ అనేది క్లియర్ అయిపోయింది. ప్రజెంట్ ఈ వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు. మీకు ఎన్ఓసి కూడా ఇస్తాను. అలాగే వెహికల్కి సంబంధించిన రికార్డుతో పాటు మీకు నేమ్ ట్రాన్స్ఫర్ కావాలనుకుంటే కూడా మీకు నేమ్ ట్రాన్స్ఫర్ కూడా నేను ప్రొవైడ్ అనేది చేస్తాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ ఉంటుంది, ఫోన్ చేయండి. ఇటువంటి మంచి మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ నేను మా సబ్స్క్రైబర్స్ కోసం సేల్కి తీసుకొస్తుంటాను. మంత్లో 1 or 2 times అయితే మంచి మంచి డీల్స్ అనేటివి కూడా నేను పెడుతూ ఉంటాను. సో చాలా తక్కువ ప్రైస్కి లేటెస్ట్ మోడల్ వెహికల్స్ అనేవి కూడా నేను 1 or 2 times deals కూడా పెడుతుంటాను. సో ఇవన్నీ మీరు మిస్ కాకూడదంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడు వెహికల్ తీసుకోవాలనుకున్నా కూడా నా దగ్గర డిస్కౌంట్స్ అయితే ఉంటుంది మా సబ్స్క్రైబర్స్కి. సో వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరన్నా సెకండ్ హ్యాండ్ బైక్స్ కోసం సెర్చ్ చేసింటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thanks for watching and please do subscribe for more videos.